మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి ప్రస్తుత ప్రస్తుతంలో ఈ రాష్ట్రం చాలా మంది పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు కదా మీ కూటమి నేతలు వాటాలు కమిషన్లు చితక బాగుతున్నారు కదా అక్రమ కేసులు పెడుతున్నారు కదా పరిశ్రమల మీద దాడులు చేస్తున్నారు కదా రాష్ట్రంలో భయానక వాతావరణం ఉంది కదా ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా చెప్పండి ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని చూసి వస్తారా పెట్టుబడులు పెడతారా మీకు కమిషన్ ఇవ్వాలి నెల నెలా మామూలు కట్టాలి లారీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ మీకే ఇవ్వాలి ఇవ్వకపోతే వాళ్ళ దాడి చేస్తున్నారు కదా ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పండి ఈ రాష్ట్రంలో చాలామంది పారిశ్రామికవేత్తలు పారిపోయిన సంఘటనలు ఉన్నాయి కదా బెదిరింపులు బ్లాక్ మెయిల్కి దాడులకి గురైన సంఘటనలు ఉన్నాయి కదా కో కొలలు ఉన్నాయి అందులో కొన్ని ఉదాహరణలు చెప్తాం మేము మీరు కూడా బాగా తలకెక్కించుకోండి ప్రజలకి ఇంకా మాయ మాటలు అబద్ధాలు చెప్పమా చెప్పమా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ప్రముఖ అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ వికాట్లో పూర్తి స్థాయి డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప గారిని లెక్కర్ స్కామ్ లో ఇరికించారా లేదా వికాట్ కంపెనీ యూరోప్లో చాలా పేరు పొందిన కంపెనీ నూట అరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది చరిత్ర ఉంది పదివేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు భారతీయ సిమెంట్స్ లో ఆ కంపెనీకి యాభై ఒక్క శాతం వాటా ఉందనే కదా మీరు గోవిందప్ప గారిని అక్రమంగా అన్యాయంగా అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్ వినిపించారు అసలు ఈ రాష్ట్రంతో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధం లేనటువంటి వ్యక్తిని మీరు విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కదా మీరు గోవిందప్ప గారిని అన్యాయంగా లిక్కర్స్ ఇరికించారు ఇంకా లాంటి దేశాల నుంచి పెట్టుబడులు ఎలా వస్తాయి సజ్జన్ జిందాల్ గారిని ఒక సినిమా హీరోయిన్ ని అక్రమ కేసు పెట్టించి ఆయన వేధింపులకి గురి చేయడం మూలంగా కదే కదా కడపలో స్టీల్ ఫ్యాక్టరీని విరమించుకొని ఆయన మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు సజ్జన్ జిందాల్ గారిని వేధింపుల మాట వాస్తవం కాదా మీ వేధింపుల వలన మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి మహారాష్ట్రకి వెళ్ళిన మాట వాస్తవం కదా వాస్తవం కదా అట్లాగే తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు అల్ట్రాసిమెంట్స్ మీద దాడులు చేయడం వాస్తవం కదా చెప్పండి తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు దాడులు చేయడం నిజం కదా ఆయన లారీలు సీజ్ చేయించిన మాట వాస్తవం కదా ముడి సరుకుని సరఫరా చేసేటువంటి టిప్పర్ అని అక్కడ ఉండేటువంటి సిఐ సురేష్ బాబు గారితో అల్ట్రాటెక్ కంపెనీ సీజ్ చేయించిన మాట నిజమా ఇంకా పెట్టుబడులు ఎలా వస్తాయి కండికోట రిజర్వాయర్ ఆధారంగా చేపట్టినటువంటి అదాని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఈ అంశంలో అంశంలో కూడా కూడా ఈ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సోదరులు మంది మార్బలంతో విధ్వంసం చేస్తే ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి పల్నాడు జిల్లాలో పిడుగురాళ్ళ ఎమ్మెల్యే ఎరపత్రనేని శ్రీనివాసరావు గారు దందాలు సాగిస్తున్న మాట వాస్తవం కదా అంజనీ సిమెంట్స్ భవ్య సిమెంట్స్ మీద ఆయన దాడులు చేస్తున్న మాట నిజం ప్రతి బస్తాకి తప్పం కట్టాలని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ ఆ కంపెనీ కొన్ని రోజులు మూత పడేలాగా వేధింపులకు గురి చేసిన మాట నిజమా కాదా చెప్పండి నిజమా కాదా అట్లానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీకాకుళంలో యూబీ బీర్ల ఫ్యాక్టరీని కూటమి నేతలు ప్రజలు సృష్టించారు లేదా అక్కడ బీజేపీ ఎమ్మెల్యే నడికుదుటి ఈశ్వరరావు నెలా కప్పం కట్టాలి లారీకి వెయ్యి రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలి ప్రతి నెల కోటిన్నర రూపాయలు నాకు మామూలు ఇవ్వాలని డిమాండ్ చేసిన మాట నిజమా కాదు చెప్పండి ప్రపంచంలోనే స్పిరిట్స్ తయారు చేసే కంపెనీల్లో ప్రముఖమైనది యూబీ అనేది అందరికీ తెలిసిన మాట మరి ఆ కంపెనీ రెవెన్యూనే పదివేల కోట్ల ఉంటుంది యాభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు అట్లాంటి కంపెనీని కమిషన్లు ఇవ్వాలి ప్రతి నెల తప్పం కట్టాలి అని వేధింపులు గురి చేస్తే చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో పెట్టుబడులు వస్తారు అలానే జాతీయ రహదారుల ప్రాజెక్టుల కోసం ఎంపీ సీఎం రమేష్ అలాగే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు కొట్టుకున్నారా లేదా కర్రలతో రాళ్ళుతో దాడులు చేసుకున్నారా లేదా ఇట్లాంటి భయం భయానక వాతావరణం ఉంటే పెట్టుబడులు ఎలా వస్తాయి పెట్టుబడులు ఎలా వస్తాయి దాల్మియా సిమెంట్స్ తీసుకున్నా మై హోమ్స్ సిమెంట్స్ తీసుకున్నా ఇవన్నిటి మీద మీరు పని సాధించట్లేదా వాళ్ళ ఇబ్బందులు గురి చేయట్లేదా వాళ్ళ గనులు తవ్వుకొనివ్వకుండా ఉత్పత్తి చేయనీయకుండా మీరు అడ్డుకోవట్లేదా చెప్పండి మై హోమ్స్ కింద టీవీ నైన్ లాంటి మీడియా సంస్థ కూడా నడుస్తుంది వాళ్ళని ఏదో విధంగా లొంగ తీసుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరిత కోణంతోనే కదా మీరు మై హోమ్స్ సిమెంట్ కంపెనీని కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు అట్లాగనే తాడిపద్దంలో అలాంటి సిమెంట్ కంపెనీకి ఫ్లైయాష్ సరఫరా చేయడానికి జేషి ప్రభాకర్ రెడ్డి గారు అట్లాగనే ఆదినారాయణ రెడ్డి గారు పట్టుబట్టి పెద్ద ఎత్తున గొడవ చేస్తే ఆ పంచాయతీ చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికే కదా వచ్చింది అట్లాంటి భయంకరమైన భయానకమైన వాతావరణం ఉంటే రాష్ట్రానికి పెట్టుబడి ఎలా వస్తాయి మీ ఎమ్మెల్యేలు కంపెనీల మీద పారిశ్రామికవేత్తల మీద దాడులు చేసి కప్పం కట్టమని బెదిరిస్తున్న మాట నిజం కాదా మీరు అవన్నీ కప్పిపుచ్చి ఎవరిని మోసం చేస్తారు ఎవరి కళ్ళకు గంతలు కట్టాలనుకుంటా ఉన్నారు కృష్ణపట్నం పోర్టు సెక్యూరిటీ డీజీపీ మీద కూడా డీజీఎం మీద సిబ్బంది మీద కూడా అక్కడ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దాడి చేయలేదా తెట్ల దండకం చేయలేదా వాటాలు ఇవ్వనందుకే కదా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా దాడి దాడికి పాల్పడ్డారని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి మీకు కమిషన్లు ఇవ్వకపోతే సరే దాడి చేస్తారు దూతలు పెడతనారు కదా కాకినాడ కూడా చూశారు కదా మీరు టీడీపీ సానుభూతిపరుడు రావు గారితో ఒక తప్పుడు ఫిర్యాదు పెట్టించి అరవింద ఫార్మ్ హౌస్ చెందినటువంటి శరత్ చంద్రారెడ్డి గారిని కూడా కేసులతో వేధిస్తున్న మాట నిజం కాదా రామయ్యపట్నం పోర్టులో వాటా ఇవ్వలేదని తందుకూరు టీడీపీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు లేదా యాజమాన్యం అంటే ఆయన మెటీరియల్ సరఫరాని అడ్డుకున్న మాట నిజమా కాదా ఈ పంచాయతీ కూడా ఈ పంచాయతీ కూడా మీ కార్యాలయానికి వచ్చింది కదా ఈ కార్యాలయం మీ కార్యాలయానికి వచ్చింది కదా సత్తెనపల్లిలో కూడా మరి ఒక షాడ ఎమ్మెల్యేగా ఒక టీడీపీ నేత పనిచేస్తా ఉన్నారు వారు కూడా కేడీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కదా గ్రానైట్ రవాణా కోసం చేస్తున్నారు కదా ఈ అంశాలని ప్రజలకు తెలవనుకుంటున్నారా మీరు తప్పిపుచ్చినంత మాత్రాన అర్థం కావాలనుకుంటా ఉన్నారా అట్లానే శ్రీకాకుళంలో ఒక ఎమ్మెల్యే ఆయన ఒక ప్రముఖ డైలాగ్తో ఆయన బాగా స్ఫూర్తి పొందారంట ఆయన సీజ్ ద కంపెనీ అంటున్నాడంటే ఆయన ఈ డైలాగ్ మీకు అర్థమైనా ఆయన శ్రీకాకుళంలో నడిపుది ఈశ్వరరావు ఎవరైనా మాట్లాడితే సీజ్ ద కంపెనీ అంటాడంట ఆ డైలాగ్ బాగా ఆయనకి బాగా ప్రారంభించిందంట అందుకని ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి సీజ్ ద కంపెనీ అంటాడంట ఆయన డబ్బులు ఇవ్వకపోతే ఆయనకి కమిషన్ ఇవ్వకపోతే కప్పం కట్టకపోతే ఎవరన్నా సరే ఆయన స్కూల్ బిల్డింగ్స్ కి వాళ్ళకి కనుక అంటే మిక్స్ సప్లై చేయకపోతే వాళ్ళ మీద కూడా ఇష్టానుసారం దాడులు చేయడం తిరగబడబ దాడులు చేయడం తిరగబడబడి ఆయన పెట్టుబడిదారుల మీద పారిశ్రామికవేత్తల మీద విదేశీ కంపెనీ డైరెక్టర్ల మీద ఈ విధంగా మీరు కత్తి కడితే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తాయి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి ఇది రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఎంత ప్రమాదకరమో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఆలోచన చేయాలి అట్లాగే అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి కంపెనీని కూడా ఇళ్ళ తెచ్చారని ప్రచారం చేసుకుంటున్నారు అశోక్ లైలాండ్ రెండు వేల ఇరవై ఒకటిలోనే మేము ఉత్పత్తి ప్రారంభించామని స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్టింగ్ అయ్యిందని వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే లోకేష్ గారు ప్రారంభించినట్టు ఆయనే ప్రచారం చేసుకుంటా రెండు వేల ఇరవై ఒకటిలోనే స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్టింగ్ అయింది మళ్ళీ రెండు వేల ఇరవై